హలో, ఎక్కడున్నాం చెప్పుకోండి. సునీతక్క దగ్గరకు వచ్చాను నేను. మీ అందరికీ తెలుసు టీటీహెచ్ సునీత గారు అని చెప్పేసి మీరు అందరూ ఫాలో అవుతూ ఉంటారు. నేను కొత్తపేటకు వచ్చాను. అయితే అక్క దగ్గర గజమాలలు చాలా బాగుంటాయి, నేను వీడియోస్ చూస్తూ ఉంటాను. ఇంటికి తీసుకెళ్దామని వస్తే ఓన్లీ గజమాలలే ఏంటండి, అసలు ఏం చూడాలో ఎటు సైడ్ చూడాలో అర్థం కావట్లేదు. ఇంత చిన్న సైజ్ నుండి మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజు విగ్రహాలు brass లో ఉన్నాయి. పూజ గదిలో ఉండాల్సిన థింగ్స్ అన్నీ మనకి ఇక్కడ దొరుకుతున్నాయి. సో ఒక్కసారి వీడియోలో మీకు కూడా చూపిస్తే, అంటే నా సబ్స్క్రైబర్స్కి ఎవరికైనా తెలియకపోతే యూజ్ అవుతుంది అని చెప్పేసి వీడియో చేస్తున్నాం అనమాట.
హ్మ్.
అక్క అసలు సూపర్ కలెక్షన్ అక్క, చాలా బాగుంది.
Thank you. Thank you so much అమ్మ.
చాలా లేట్గా వచ్చాననే ఫీల్ వచ్చింది నాకు.
<laughs>
సో ఇలా షాప్ ఎంటర్ అవ్వగానే మనకైతే ఇక్కడ విగ్రహాలు ఉన్నాయి. ఇవి అంటే పీస్ వైజ్ ఇస్తారా అక్క, వెయిట్ వైజా?
అవి పీసేనమ్మ. మేము ఉండం కదా! సో, అన్నీ కూడా ప్రైసులు ఫిక్స్‌డ్ ఉంటాయి. ఐదు వేలు పెట్టుకున్నా, యాభై వేలు పెట్టుకున్నా, ఐదు లక్షలు పెట్టుకున్నా ఒకటే ప్రైస్.
ఓ సూపర్.
ఎందుకంటే ఇప్పుడు మేము ఉండము. కస్టమర్‌కి దాన్ని ఎంత అడగాలో తెలియదు. ఇక ఏ పంచాయతీ లేకుండా ఒకటే ప్రైస్.
నా ఛానల్లో మోస్ట్ వాంటెడ్ వీడియో ఇది. స్వప్న, అన్ని ప్లేసెస్కి వెళ్తావు, అన్నీ చెప్తావు, పూజలు ఇంత చేస్తావు, brass ఐటమ్ ఎక్కడ కొనాలి అని క్వశ్చన్.
<chuckles> <laughs>
నేను చూస్తున్నా ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చూపించాలి అని.
హ్మ్.
కానీ అక్క దగ్గర ఇంత స్టాక్ ఉంటుందని నిజంగా తెలీదు. అక్కతో నాకు ఆల్రెడీ పరిచయం ఉంది, సిక్స్ మంత్స్ బ్యాక్ మాట్లాడుకున్నాం కదక్క.
హ్మ్. అవును. అవును.
సో వద్దాం అనుకుంటే ఈ రోజు కుదిరింది.
<chuckles>
సో అక్క చెప్పండి అక్క, మన వాళ్ళకి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి?
అన్నీ టూ ఇంచెస్ విగ్రహాల దగ్గర నుంచి అదిగో పెద్ద ఆయన ఉన్నారు కదా, ఆరు అడుగుల వెంకన్న స్వామి.
రండి అసలు మీకు చూపిస్తాను వెంకటేశ్వర స్వామి.
హ్మ్.
నేను ఇలా అక్కతో మాట్లాడుతూ ఇందాక సడన్ గా ఇటు తిరిగేసరికి సాక్షాత్తు నించున్నట్టున్నారు అక్క, ఆ స్మైల్ ఫేస్ లో.
<laughs> ఆ!
గజమాల ఎన్ని అడుగులు అక్క?
ఆ! ఇది ఆరు అడుగులు.
ఆరు అడుగులు.
హ్మ్. ఇంకా మనకి ఈ ఫ్లోరే కాదు, పైన ఉంది. పైన అంతా కూడా రాజస్థానీ హ్యాండీక్రాఫ్ట్, మన కొండపల్లి బొమ్మలు, వేజెస్. అంటే మాదని గొప్ప చెప్పుకోవడం కాదు, ఒక పది షోరూముల్లో దొరికితే దొ- తిరిగితే ఉండే కలెక్షన్ మన ఒక్క దగ్గరే ఉంటుంది పైన.
అంటే పర్టికులర్ గా వెళ్ళి చూస్ చేసుకొని తెస్తారా అక్క?
ఆ.
ఓ
అంటే ఐటమ్ చేంజ్ చేసేటప్పుడు రెగ్యులర్ ఐటమ్ అనుకో ఆ, వెళ్తూ ఉంటాము. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి విజిట్. సార్ అయితే వెళ్తూనే ఉంటారు. నేను మేమిద్దరం కలిసి అయితే మాత్రం ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి ట్రిప్, ఒక వన్ వీక్.
సో ఇటు సైడ్ అంతా brass ఉన్నాయండి. అండ్ గజమాలలు కావాలన్నా, దేవుడికి పూల దండలు వేయాలన్నా అన్ని ఇటు సైడ్ ఉన్నాయి నాకు అనిపిస్తున్నాయి. అండ్ ఇటు సైడ్ వస్తే వన్ గ్రామ్ జ్యువెలరీ కూడా ఉందా అక్క?
ఇది శ్రీ కలెక్షన్స్ అని చెప్పి సెపరేట్ కౌంటరు. మా పాపను వేరే ఫ్రెండ్ పార్ట్నర్స్ అనమాట దీనిలో.
సో ఇలా కూడా ఇక్కడ ఇవి కూడా తీసుకోవచ్చు.
ఆ. ఆ.
సో ఇటు రండి, ఫస్ట్ చిన్న విగ్రహాలు చూద్దాం మనం. అక్క మొన్న వారాహి నవరాత్రాలు చేసాం కదా, సో అమ్మ ఫోటో అయితే అనుకోకుండా ఇంటికి వచ్చింది.
ఇంకా కంటిన్యూ చేసేస్తాం. ఉమ్. ఉమ్.
సో ఇక్కడ విగ్రహాలు కూడా ఉన్నాయి అక్క, చిన్న సైజ్ నుండి.
అన్నీ ఇదిగో టూ ఇంచెస్ అంటే కొంతమంది పెద్దవి వద్దు అనుకునే వాళ్ళకి, కొంతమంది పెద్దవి కావాలనుకుంటారు. అంటే వాళ్ళకి రూపం క్లియర్గా ఉండాలి, మాకు అట్లా అమ్మ కూర్చున్నట్టు ఉండాలి, ఇలా వ- ఎవరికి ఎలా కావాలంటే అలా అన్ని సైజులు ఉంటాయి. ఈ చిన్న కృష్ణ చూసారా, <laughs> ఇలా అన్ని సైజులు ఉంటాయి.
ఎంత ముద్దుగున్నాడో. అంటే కొన్ని ప్లేసెస్లో అక్క brass items ఉంటాయి, చాలా ప్లేసెస్లో చూస్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
ఫినిషింగ్ మనకు ఆ మెయిన్ ఫినిషింగ్ చూసుకొని నిజంగా ఇట్లా అమ్మని కూర్చోబెట్టినట్టు, అయ్యవారిని కూర్చోబెట్టినట్టు ఆ ఫీల్తో ఇక్కడ కృష్ణుడు కావాలి అన్నా, నరసింహస్వామి కావాలి అన్నా, లక్ష్మీదేవి కావాలన్నా, మన కృష్ణయ్య కావాలి అన్నా, సాయిబాబా కావాలి అన్నా, అసలు ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, సరస్వతీదేవి, ఫినిష్ చూడండి.
అది అది లైవ్లో. ఉమ్. ఉమ్. ఇది చూడమ్మా ఒకసారి,
అండ్ మంచిగా కూర్చుంటే ఇట్లా స్వామి వారు కూర్చున్నట్టుంది.
స్వామి కూర్చున్నట్టే.
ఆ గదలో కూడా డీటెయిలింగ్ ఫినిషింగ్ చాలా బాగుంది.
ఉమ్. ఉమ్.
ఈ విగ్రహం తెచ్చుకున్నామా పెట్టుకున్నామా అన్నట్టు కాకుండా ఇంకా డైరెక్ట్ మనం అమ్మని చూస్తున్నామా అనే ఫీల్ ఉండాలి. ఇప్పుడు నవరాత్రులు కూడా వస్తున్నాయి, శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
సో మంచి వీడియో అక్క, నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
<laughs> నాకు కూడా హ్యాపీగా ఉంది. అంటే వీడియో షూట్ చేస్తారని ప్లాన్ లేదు కదా.
అస్సలు గణపయ్య లక్ష యశు ఇంకా జూమ్ చేసి జూమ్ చేసి చూపిస్తుంది, ఎందుకంటే యశుకి వినాయకుడు అంటే చాలా ఇష్టం.
<laughs> ఇష్టమా? ఓకే.
చాలా డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటుంది, కూర్చొని ఫ్రెండ్తో మాట్లాడినట్టు అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట.
ఆహా. అవునా? <laughs> ఆహా.
ఇక్కడ శంకు చక్రాలు ఉన్నాయి.
ఆ.
గన్నుబయ్య
గన్ను భయ్య.
లక్ష్మమ్మ అసలు ఏంటో అక్క, ఇక్కడ రాగానే ఆ వైబ్రేషనే చేంజ్ అయిపోయింది.
<laughs>
అండ్ ఇక్కడ సో మనము పూజ చేసేటప్పుడు దీపాలని పెట్టుకుంటాం. ఆ ప్లేట్స్ కింద మనం దీపాలని వెలిగించేటప్పుడు ఒక్క దీపం అలా డైరెక్ట్గా పెట్టకూడదు.
ఉమ్.
పెడితే తమలపాకు పెట్టాలి, లేదా ఇలా ప్లేట్స్ పెట్టుకుంటే నూనె కారినా లేకపోతే ఏమైనా ఉంటే చాలా చిన్న సైజ్ దగ్గర నుండి మనకి పెద్ద సైజ్ అండ్ వెయిట్ కా కొంచెం మనకి ఎక్కువ హెవీ కావాలి అన్నా లైట్ వెయిట్ కావాలన్నా ఉన్నాయి.
అన్ని అన్ని సైజులు ఉంటాయి ఇక్కడ.
మనం పెట్టుకుంటే బంగారం, వెండి లేదా ఇత్తడి ఇలా ప్లేట్స్ పెట్టుకోవాలన్నమాట.
ఉమ్.
చిన్న సైజు పెద్ద సైజు అన్నీ ఉన్నాయి, మట్టి అయినా పెట్టుకోవచ్చు.
కనీసం మట్టి అయినా పెట్టుకోవచ్చు, మట్టి ప్రమిదలైనా పెట్టుకోవచ్చు, అంతేగాని
ఇంకా యాక్చువల్లీ మట్టి చాలా శ్రేష్టం అంటారు అక్క, లేదంటే ఇంకా ఇత్తడి brass.
ఆ.
అండ్ ఇక్కడ చూడండి ఏనుగులు, శివయ్య ఉన్నాడు, చిన్న చిన్న శివుడు.
ఇ- ఇది చూసావా? <laughs>
అండ్ ఇక్కడ రాగి చెంబులు, ఇత్తడి చెంబులు,
ఉమ్.
కప్పుల్లో కూడా తాగొచ్చా అక్క?
ఉమ్, తాగొచ్చు. ఇప్పుడు మనకి నార్త్ సైడ్ వెళ్తే లస్సీ గ్లాసులు ఇవన్నీ ఇత్తడియే సర్వ్ చేసేది. ఇప్పుడు వెనకటి నుంచి ఇత్తడి గ్లాసుల్లోనే పాలు తాగేవారు కదా.
అవునా? Okay okay.
ఆ.
ఇక్కడ చూడండి మనకి కుంకుమ బర్నీలు ఉన్నాయి.
ఉమ్.
అండ్ తాబేలు తాబేలు పెట్టుకుంటారు.
ఉమ్. ఇది కొంచెం అంటే డిఫరెంట్ పీస్. ఇది ఓపెన్ చేసింది చూద్దాం.
సో ఇవన్నీ మనకి పీస్ వైజ్ దేనికి అది రేట్ ఉంటుంది అక్క?
ఉమ్, అవును
ఓకే. దీంట్లో కొంచెం మనకి ఎనామిల్లో కూడా గ్లాసులు ఉన్నాయి.
అవును. ఇవి కుంకుమ భరణులు అయితే ఇప్పుడు శ్రావణ మాసం కదా, తాంబూలాలకి వాటికి తీసుకుంటున్నారు. జాకెట్ ముక్క పెట్టకుండా ఇప్పుడు అట్లా చౌకీ పీటలు, ఇలా దీపాల మోడల్.
ఇలా అన్నీ అసలు ఏవి కావాలంటే అవి. అక్క ఇవి దీపాలా, దీపకుందులా?
లోటస్ దియాస్.
వావ్, మంచిగా అంటే పొద్దున పెట్టేస్తే సాయంత్రం వరకు లక్ష్మమ్మకి ఇలా పెట్టేస్తే హాయిగా ఉండొచ్చు.
ఆయిల్ కూడా బాగా పడుతుంది. అవును అవును. అదే కొంచెం హైట్ కావాలనుకుంటే ఇట్లా విత్ బేస్ ఉంటుంది. కొంచెం అలా కింద పువ్వులతో డెకరేట్ చేసుకోవాలంటే అలా ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఉమ్.
అక్క నాకు ఒక డౌట్, ఇందులో మధ్యలో ఈ కాడు ఉంది కదా, అంటే పెద్దది మట్టి దీపం పెట్టినప్పుడు ఆ కాడ పెట్టడానికి ఇది ఏమైనా మనకి ఉన్నాయా?
ఉమ్. ఉన్నాయి మన దగ్గర విడిగా ఉన్నాయి. స్టాండ్ లాగా వస్తుంది అది. ఇది నిలబడదు కదా, స్టాండ్ లాగా వస్తుంది.
ఇవి చాలా బాగున్నాయి. ఇది నేను ఒక సెట్ తీసుకుంటున్నాను అక్క ఇంటికి.
షూర్ షూర్. స్టాండ్ లాగా కావాలా అలాగా?
ఇదైనా బాగుంది, అదైనా కూడా బాగుంది.
ఉమ్. అన్నీ ఉంటాయి. తులసం దీపాలు, జస్ట్ దీపాల్లో అయితే మీకు ఈ పర్పస్ ఏదైనా కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయని చెప్పేసి ఒకటే
ఇవి హాల్లో పెట్టేస్తే ఇలా ఉంటుంది కదా అక్క, ఇంకా గాలికి కూడా ఇది అవ్వదు.
ఆ, ఉంటుంది. అదే.
బాగుంది కదా.
లేదు అంటే
మనము ఇది కాస్ట్ ఎంత అక్క దీని మీద? ఇక్కడ త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అండి.
ఉమ్.
ఇది బాగుంది. హాల్లో నేను పెడుతూ ఉంటాను బుద్ధుడి దగ్గర దీపము, బాగుంది బెల్లు లాగా.
ఉమ్.
అన్ని సైజ్ దీపాలు ఉన్నాయండి. ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి దీపం ఉంది,
ఇక ఇది ఉంది ఇది లేదు అనడానికి లేదమ్మా, అన్నీ ఉన్నాయి.
శంకు చక్రం దీపాలు.
ఇవి శంకు చెక్క దీపాలు చిన్నవి.
సూపర్ అసలు. రండి రండి. ఇంకా ఇలా మనం ఒక్కొక్క దగ్గర ఇంత టైం స్పెండ్ చేస్తే మీకు వీడియో సరిపోదు. ఇక్కడ ఇలా చూస్తూ ఉంటే మనకి ఇక్కడ గిన్నెలు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇత్తడి కుక్కర్స్ కూడా ఉన్నాయి. Seven thousand, two thousand, three thousand, eight thousand, six.
అమ్మ టూ త్రీ లేదు, ఫైవ్ ఫైవ్ నుంచి స్టార్టింగ్.
అమ్మో ఇది నేను ఇక్కడ ఇది చూసి అలా అనుకున్నా.
ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్ పర్లేదులేండి.
Seven thousand eight hundred, five thousand అలా ఉన్నాయి. అంటే మంచి వెయిట్తో.
ఉమ్.
అండ్ అక్కడ చూడండి
ఇవన్నీ అవన్నీ ప్లాంటర్స్, మొక్కలు పెట్టుకుంటాం కదా, కుండీ అందులో పెట్టేసి మొక్కలు పెట్టుకోవడానికి ఈ సెక్షన్ మొత్తం.
మొక్కలు పెట్టుకునే కుండీలు ఇంట్లో పెట్టుకుంటే బాగుంటాయి కదా అందంగా.
అవును అవును. ఇంకా ఇది మీ ప్రపంచం కుక్వేర్, మీరు షెఫ్ కనుక.
అవును
రకరకాల మోడల్స్ అన్నీ ఇత్తడివి, కంచువి, అన్ని వెరైటీలు ఉంటాయి. లాడిల్స్ కూడా అన్నీ ఉన్నాయి.
చాలా మంది నన్ను ఇది అడిగారు మా దేవుని రూమ్లో చూసి, పోపుల డబ్బా లేకపోతే పసుపు కుంకుమ పెట్టుకొని దేవుని రూమ్లో పెట్టుకోవడానికి చాలా మంది అడిగారు.
ఉమ్.
ఇక్కడ ఉన్నాయి అక్క దగ్గర చూడండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. ఇక్కడ పోపుల డబ్బా కూడా ఉంది, ప్యూర్ brass అన్నమాట.
ఉమ్.
సో తీసుకోండి. ఇక్కడ గంరిటలు
ఇవి కొంచెం బడ్జెట్ ఉన్న వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ కూడా తీసుకుంటున్నారు.
ఇవ్వచ్చు.
ఉమ్. ఇప్పుడు వెళ్ళాలి ఒకరికి.
ఇక్కడ వాటర్ ఫిల్టర్ ఉంది, nine thousand five hundred rupees. మనం వాటర్ ఇందులో నింపేసుకుంటే నైట్ నింపుకుంటే మార్నింగ్ అంతా అది తాగొచ్చు.
అది పాతకాలం క్యాండిల్స్ మోడల్.
మనం పెళ్ళిళ్ళలో పెడతాం కదా పెళ్లి కూతురికి రోలు రోకలి ఆ సెట్. అంతేకాకుండా షూట్స్ కూడా ఇప్పుడు మినియేచర్ అని చెప్పి చేస్తారు కదా అక్క, చిన్న చిన్నవి అవి, రాగి చెంబులు, కలసెంబులు, ఇత్తడి,
ఇవి చేపల కూర అంటే బిర్యానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇవి కాపర్లోనూ అన్ని సైజులు ఉంటాయి, బ్రాస్లోనూ అన్ని సైజులు ఉంటాయి.
బుద్ధుడు, అలాగే టిఫిన్ డబ్బాలు, నాకు యశుకి టిఫిన్ డబ్బాలు షూ
<laughs> అవి దేవుడి పూజ సామాన్కి అన్న పెట్టుకోవడానికి వాటికి.
పెట్టుకోవచ్చు. అంతేకాకుండా అమ్మవారికి చిన్న గాజులు ఆల్రెడీ అల్లినే ఉన్నాయి అక్క.
మాల ఉంది, విడిగా చిట్టి గాజులు కూడా ఉంటాయి.
ఇది ఒకసారి చూద్దాం, అమ్మకి నేను వేస్తూ ఉంటాను అనమాట. సో ఇందులో కలర్స్ ఉంటాయి అక్క?
మల్టీ కలర్ ఒకటి, గ్రీన్, ఎల్లో అంతవరకే వచ్చినట్టున్నాయి. అంటే రీసెంట్గా ఏం వచ్చినాయి అనేది నాకు కూడా ఐడియా లేదు, మారుతూ ఉంటుంది.
స్టాక్ మారుతూ ఉంటుందేమో అక్క. ఆల్రెడీ అమ్మవారికి మాలలాగా అల్లిన గాజులు ఉన్నాయి, ఎంత బాగున్నాయో. మామూలుగా ఊరుకు ఊరికే దండలు మార్చలేని వాళ్ళు ఇలా గ్లా గాజులు వేసేస్తే బాగుంటుంది.
అవును.
ఇక్కడ
<laughs> అన్నీ కామధేనువులు, ఏనుగులు, గుర్ర బండి, ఎద్దుల బండి, ఇవన్నీ.
అక్క మధ్యలోకి వెళ్దామా? అసలు కృష్ణుడి బొమ్మలు అవన్నీ చాలా బాగున్నాయి, అటు సైడ్ వెళ్దాం.
వాళ్ళు కాస్త ఏంటో ప్రశాంతంగా ఉన్నారు, కస్టమర్లు ఎవరు రాలేదు. అసలు నిన్నైతే నేను వీడియో తీసుకుందామని రెడీ అయ్యి వచ్చా. అసలు నాకు ఎక్కడ ప్లేస్ లేదనమాట, ఏదైనా మూల నుంచి ఉందామన్నా.
అక్క ఇక్కడ టుంగుటుయాళ్ళు brass ఉన్నాయి, కృష్ణుడి బొమ్మలు ఉన్నాయి, శ్రీరాముల వారి సెట్ ఉంది. అక్క ఇది ఏం చెట్టు అంటారు అక్క?
పొన్న చెట్టు, పొన్న చెట్టు, పొన్న చెట్టు కింద రాధాకృష్ణులు.
పొన్న చెట్టు. ఓకే. ఓ ఇక్కడ చూడండి బుద్ధుడి విగ్రహాలు ఎంత చిన్న సైజ్ నుండి కావాలన్నా ఎంత పెద్ద సైజులో కావాలన్నా ఉన్నాయి. కృష్ణుడు ఉన్నాడు, చాలా చాలా బాగుంది. గజమాలల దగ్గరకు వచ్చేసాం అక్క. మా మెయిన్ డోర్కి అయితే నాకు ఇలా మల్టీ కలర్ అక్కడ ఉన్నాయి కదా, అది బాగుంటుందా?
చామంతులదా?
అది బాగుంటుందా లేకపోతే ఇలా చామంతులు రెడ్లో ఇలా తీసుకోనా?
అది చూడండి మీరే.
యశు ఏది బాగుంది? మల్టీ కలర్ బాగుందా?
మల్టీ కలర్ అయితే ఇది రియల్గా ఇట్లా పర్పుల్ చామంతులు వస్తాయి కదా, వాటితో అల్లినట్టే ఉంటుంది. ఇదా టెన్ లెవెన్ ఏమ్మా ఇది ఎంత? లెవెన్ థౌజండ్ ఏవైనా లెవెన్.
వీటిలో ఏవి తీసుకున్నా లెవెన్ థౌసండ్ ఆక.
ఎందుకు ఎక్స్పెన్సివ్ అంటే ఇది క్లాత్తో చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే
రెండోది వాష్ చేసిన ఇంత డార్క్ కలర్స్ ఉన్నా కూడా ఈ కలర్ వెళ్ళి ఇంకొక దానికి అంటుకోవడం అలా ఉండదు. సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఆరామ్సే ఉంటాయి,
ఓకే, అంటే వాష్ చేసేస్తే డస్ట్ అంతా పోతుంది.
పోతుంది. మనము రిన్స్ చేసి మళ్ళీ ఇప్పుడు ఫ్యాన్సీ బట్టలు ఎలా ఉతుక్కుంటాం అంతే. ఇంకా
ఓ అందుకని కాస్ట్లీ అంట.
ఏడెన్ ఏడెనిమిది ఏళ్ళు ఈజీగా ఉంటాయి. వాళ్ళు టెన్ ఇయర్స్ అని చెప్తున్నారు మనకి. వీటికైతే మాత్రం స్పెషల్ కస్టమర్స్ ఉన్నారు మనకి.
అందంగా ఉంటుంది అక్క డోర్ చాలా.
అవును, మనం రోజు దండలు గుచ్చేయలేం కదా. ఇది ఇది అక్కడి నుంచి చూడు ఎంత బాగుందో, మల్టీ కలర్ అల్లినట్టుగానే.
అవును అవును
అక్కడ చామంతులు ఉన్నాయా? వీడియో కానీ కాకపోయినా
అవును, ఏదో నిజంగానే పువ్వులు కుచ్చినట్టుగా ఉన్నాయి, క్లాత్తో తయారు చేశారు.
అక్కడ ఆ ఎల్లో, ఓన్లీ ఎల్లో చామంతులు ఉన్నాయి చూసావా?
అవును,
కొన్ని కొన్ని ఇక ఫ్యాబ్రిక్ వాళ్ళు వాడేది టైం టేకింగ్ మెయిన్
ఇక్కడ చిన్న పిల్లలు ఉంటే, ఆడపిల్లలు ఉంటే గిఫ్ట్ ఇవ్వడానికి కిచెన్ సెట్ ఉంది. మా చిట్టి తల్లికి ఇవ్వచ్చు. చూడండి, brass కిచెన్ సెట్ ఉంది. అక్క ఇది ఎంత పడుతుంది అక్క?
దాని మీదే ఉంటుంది. టూ టూ ఫైవ్ ఏమో, త్రీ సిక్స్, చిన్నది టూ ఫైవ్ అనుకుంటా.
Three thousand six hundred. అండ్ ఇక్కడ చూడండి ఎంత పెద్ద కుందులో.
కుందులు మనకి ఇక్కడ నాలుగు అడుగుల వరకు ఉంటాయి.
ఇక్కడ వినాయకుడిది మనం కింద ఫ్లవర్స్ వేసుకొని వాటర్ పోసేసి అయ్యవారు ఉయ్యాలు ఊగుతున్నట్టుగా ఉంది.
అవి అయితే ఇక్కడ ఉన్నాయి అసలు మోడల్స్ అన్నీ. ఇటు సైడు అన్ని సైజుల్లోనూ ఉంటాయి, అన్ని రకాలు.
అసలు ఒకసారి టైం తీసుకొని వస్తే చాలా చూడొచ్చు. ఒక్కసారి అక్కడ అదేంటక్క అష్టలక్ష్మిది,
ఏది అష్టలక్ష్మిది వాల్ మౌంట్.
అండ్ అష్టలక్ష్మిది వాల్ మౌంటైన్ అనమాట. అంతేకాకుండా ఫ్యాన్సీ items కూడా మనకి బ్రాండ్స్లో ఉన్నాయి, డెకరేటివ్ items.
ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కదా, ఎవరికైనా అంటే గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి వాళ్ళకి చక్కగా ఇలాంటివి ప్రజెంట్ చేయొచ్చు మన ఫ్యామిలీలో ఎవరైనా ఉంటే. అశోక స్తూపాలు అన్ని సైజులు ఉన్నాయండి, పెద్దది కూడా ఉంది.
అవును. అండ్ ఇక్కడ ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, అమ్మవారిని అలంకరించడానికి మనకి అష్టలక్ష్మి రూపాలు ఉంటాయా అక్క?
ఫేస్లు ఉన్నాయి. ఇప్పుడు ఇది సేమ్ కావాలంటే ఉండదు, ఇవన్నీ కూడా ఆర్డర్ ఇచ్చి అడ్వాన్స్ పే చేసినాక మాత్రమే తెప్పిస్తున్నాం. ఎందుకంటే శారీ కలరు సేమ్ దొరకదు, సేమ్ నగలు దొరకవు, ప్రాబ్లం అయిపోతుంది అనమాట.
ఫేస్లు అయితే మనకి అన్నీ ఉన్నాయి.
ఫేస్లు ఉన్నాయి చూపి.
ఇక్కడ చూడండి, ఐదు కుందులు ఒకే దాంట్లో ఉన్నాయి. ఫైవ్ స్టార్ దియా అంటారంట ఇక్కడ షాప్లో. సో చక్కగా ఏమన్నా పండగలు ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు కదక్క.
అవును, సింగిల్గాను పెట్టుకోవచ్చు, మనం రెండు దీపాలు పెట్టుకో. ఇలా ఆ జ్యువెలరీ డిఫరెన్స్ ఉంటుంది.
అమ్మవారి ఫేస్ చూడండి.
బాగుంది కదా. సో ఇక్కడ కుందులు ఇంకా చాలా పెద్దవి, ఆల్మోస్ట్ మన హైట్ ఉన్నాయి. కృష్ణుడి బొమ్మలు చాలా బాగున్నాయి అక్క. ఇది మచ్చదియానా, దీన్ని ఏమంటారు?
ఇది పీక్, అది ప్యారెట్.
ప్యారెట్. ఓకే ఓకే, నేను ఫిష్ అనుకున్నాను, ప్యారెట్.
ప్యారెట్.
ఒకసారి పైన ఫ్లోర్కి కూడా వెళ్దాం అక్క, చూడొచ్చు. సో పైకి కూడా వెళ్దాం రండి. ఇక్కడ షాప్లో అయితే నేను కొంచెమే చెప్పాను, ఎందుకంటే చాలా items ఉన్నాయి. ఒకసారి మీరు రావచ్చు, లేదా ఆన్లైన్లో కూడా.
ఆన్లైన్ కూడా ఉంది, అబ్రాడ్ కూడా షిఫ్ట్ చేస్తాం కనుక మీకు ప్రా వాళ్ళకి ప్రాబ్లమ్ ఏ ఉండదు. ఎక్కడున్న వాళ్ళైనా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు వీటి కాస్ట్ మీద మనకి షిప్పింగ్ కాస్ట్ ఎక్స్ట్రా ఉంటుందా అక్క?
అబ్రాడ్ అయితే పర్ కేజీ
లాగా ఉంటుందంట.
టెన్ కేజీస్ లోపలైతే ఇంత, ట్వంటీ లోపలైతే ఇంత, ట్వంటీ దాటితే థర్టీ దాటితే వేరియేషన్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే ఓకే, సరే ఒకసారి పైన ఫ్లోర్ కూడా వెళ్ళి చూద్దాం రండి. సో ఇక్కడ మనం వాల్కి పెట్టుకోవడానికి చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. వినాయకుడు చాలా బాగుంది అక్క.
<laughs> ఇది కొత్తగా వచ్చింది.
ఇది ఇక్కడ దీపం వెలిగించుకోవచ్చు.
అవును, ఇప్పుడు పూజ గదిలో కొంతమంది ఇలా వాల్కి పెట్టేసుకుని ఉంచుకుని అలా వెలిగిస్తారు. ఇక్కడేమో ఇవి
అక్క ఈ గంటే
అవి కూడా జస్ట్ డెకార్ పర్పస్. పెద్ద విల్లాస్ ఉన్నాయి అనుకో, వాళ్ళకి ఏంటంటే స్టెప్స్ ఎక్కే ప్లేస్లో కానీ పూజ గదులు కూడా పెద్దగా ఉంటాయి కదా, అక్కడ పెట్టుకోవచ్చు అలా.
అబ్బా అమ్మవారు ఎంత బాగున్నారు.
<laughs> బార్కోడ్ ఊడిపోయింది ఇది.
ఇలా వాల్ మౌంటెడ్ దియాస్ కూడా ఉన్నాయి.
దశావతారాలు ఇట్లా. ఇవేంటంటే చిన్న చిన్నగా ఫంక్షన్స్కి గిఫ్ట్లు అట్లా ఇవ్వడానికి చిన్న విగ్రహాలు, పూజకి కాకపోయినా గిఫ్ట్ ఇవ్వడానికి.
మనం ఎవరైనా గిఫ్టింగ్ పర్పస్ అయినా కూడా బాగుంటుంది.
రాంపర్వరాలు అయితే ఇది స్టార్టింగ్ సైజు చిన్నవి, మన టూ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి ఉన్నాయి. అది అది వెంకటేశ్వర స్వామి శ్రీదేవి భూదేవి తోటి ఇట్లా.
అక్క ఇప్పుడు మరి ఈ brass మన దగ్గర ఇవి తీసుకుంటాం కదా, వీటి క్లీనింగ్ కోసం లిక్విడ్స్ కూడా మన దగ్గర ఉంటాయి
అస్సలు నేను ఏ లిక్విడ్ వాడొద్దని చెప్తాను.
మరి?
సింపుల్గా చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేసుకుంటే మంచి క్లీన్ అయిపోతాయి.
అంతేనా? ఓకే.
ఏమి లిక్విడ్లు వాడితే అది కెమికల్ వేరే షైన్ తీసుకొస్తుంది. మనకి ఇత్తడికున్న న్యాచురల్ షైన్ కాకుండా వేరేలాగా వస్తుంది.
ఇక్కడ పైకి వచ్చేసాము. ఇక్కడ స్టీల్ ఉన్నాయన్నమాట. మీరు అడుగుతూ ఉంటారు కదా నేను వంట చేస్తుంటే ఇది ఎక్కడ తీసుకున్నావు అని చెప్పి.
లిమిటెడే,
సో ఇక్కడ ఉన్నాయి అక్క దగ్గర.
ఓన్లీ లిమిటెడ్ ట్రైప్లై వరకే ఉన్నాయి. రెగ్యులర్ బేసిక్గా వాడుకునేవి.
అబ్బా ఎంత లావు ఉన్నాయి అక్క.
ఇవి కుక్ చేసుకోవడానికంట స్పెసిఫిక్గా చాలామంది ఆడు.
అసలు అడగంటదు.
ఉడిపి హోటల్లో తిన్నట్టు.
అయ్యి
పిచ్చివాయి కర్టన్స్ ఇవన్నీ దేవుణ్ణి మనము వినాయక చవితికి అమ్మవారిని సెట్ చేసినప్పుడు వెనకాల కర్టన్ లాగా వేసుకోవడానికి కదక్క.
అవును అవును, అవన్నీ ఐరన్ ఉర్లీలు.
ఓ
ఈ సెక్షన్లో కిందంతా బ్రాసే ఉంటుంది, brass తప్పించి వేరే మెటల్ ఉండదు. ఇది క్యాస్ట్ ఐరన్ కుక్వేర్ కూడా మన దగ్గర ఆల్ రేంజ్ అవైలబుల్ ఉంది. అన్నీ
క్యాస్ట్ ఐరన్ కూడా భలే ఉన్నాయి.
ఫినిషింగ్ అంటే మీకు బాగా ఐడియా ఉంటుందిగా, ఎలా ఉంది ఫినిషింగ్?
చాలా చాలా బాగుంది. ఇందులో హ్యాపీగా మనం బిర్యానీ వండేసుకోవచ్చు, ఫిష్ పులుసు అట్లాంటివి హ్యాపీగా చేయొచ్చు. ఇందులో ఫ్రైస్ చేసుకోవచ్చు, మేము గుంట పొంగనాలు చేయడానికి ప్యాన్స్. ఇది చూడండి ఎంత బాగుందో, అపం చేసుకోవడానికి ఎంత బరువున్నాయో చక్కగా.
అప్పే
పప్పు మీరు కుకరీ షోలో ఉన్నట్టుంది.
అది
ఇక్కడ చూడండి తులిప్స్. నేను యుఎస్లో తులిప్ షోకి వెళ్ళానక్క, సేమ్ అలాగే ఉన్నాయి రియల్గా.
మేము కూడా మొన్న కాశ్మీర్లో వెళ్ళినప్పుడు అదే టైంలో వెళ్ళాము.
నేను చూసాను, బాగున్నాయి. దీని కాస్ట్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచిగా వాష్ చేసేసుకోవచ్చు. ఇలా చాలా ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న వా అవి మన సెల్ఫ్లో పెట్టుకున్నా ఇంట్లో పెట్టుకున్నా ఎంత బాగుంటాయో. చేసుకోవాలి కానీ ఎన్నైనా చేసుకోవచ్చు కదా అక్క ఇంటికి.
అవును, మెయింటైన్ చేయాలి. ఇవన్నీ కూడా రాజస్థానీ హ్యాండీక్రాఫ్ట్ items, అలాగే అది మనకి కొండపల్లి బొమ్మలు.
ఇక్కడ చూడండి కొండపల్లి బొమ్మ.
కానీ మనకి అవన్నీ స్ట్రెస్ బస్టర్స్ కదా, ఒక్కసారి అలా చూస్తూ ఉంటే మంచిగా అనిపిస్తుంది.
అవును భలే ఉన్నాయి. తాతయ్య అమ్మమ్మ వీళ్ళిద్దరు సేట్ సిటాని.
సేట్ సిటాని అంట.
ఒక మూవీ చూసానక్క, అందులో మార్నింగ్ అంతా మన ఇంట్లో జరిగింది, నైట్ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
అవునా?
ఆ మార్వాడి కథలు, సేట్ సిటాని.
ఓకే.
విందు భోజనం.
పప్పలు వండుతుంది, పిండి వంటలు వండుతుంది.
అవును ఇది నేను ఇవన్నీ వండాను.
అవునా?
యశు వీడియో తీస్తుంది.
సెట్ అవుతుంది యాక్చువల్గా అది యాప్ట్ అనమాట.
తులసి కోట. హే ఇక్కడ యశు ఉంది చూడండి.
ఇవి మెటల్ వ్యాజెస్, చూడడానికి సెరామిక్ లానే ఉంటుంది.
ఏ రకంగా యశు అక్క మీరేంది పట్టించుకోకుండా అక్కడికి వెళ్ళి మెటల్ వాయిస్ అంటారు?
ఓ సారీ సారీ, అది యశు ఎందుకయ్యే?
ఆ.
కాదు కాదు.
యశ్ లానే ఉంది కానీ యశ్ కాదు. ఇది చూడండి ఫ్లవర్ వాజ్.
చాలా ఉందక్క, వన్ వీడియో అస్సలు సరిపోదు. ఎక్కడ చూసినా గణపయ్య అక్క, అస్సలు విఘ్నం లేకుండా సూపర్గా వెళ్ళిపోతుంది అక్క షాపు.
ఇది ఫైబర్, ఇది ఫైబర్,
ఫైబరా, వెయిట్ ఉండదు ఎక్కువ.
వెయిట్ ఉండదు. అవి యాక్చువల్గా పెద్దగా దాన్ని నేను ఎంకరేజ్ చేయట్లేదు, ఎందుకంటే కొంచెం ప్లాస్టిక్ ఈ ఫీలింగ్ అనమాట. హ్యాండ్ మేడ్ ఐటము ఈ దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నా. అంటే పువ్వులు ప్లాస్టిక్ కాదా అనుకోవచ్చు, మళ్ళీ దానికి కూడా పెడతారు కింద టకటక, అలా అని కాదు. ఎక్కువ మనకి లోకల్ సోర్సెస్లో తయారయ్యే items తప్పవు.
కొన్ని దగ్గర తప్పవక్క, అంటే కొన్ని దగ్గర మనము షాప్ దగ్గర కానీ బిజినెస్ దగ్గర కానీ లేదా ఇలా ఫొటోస్ తీసుకోవడానికి బాగుంటుంది.
మెయింటైన్ చేయలేని దగ్గర
సో ఎవరి ఇష్టం వాళ్ళ, అందరికీ అన్నీ కావాలంటే అన్నీ నచ్చవు కదా.
ఈ వేజెస్
సో ఇక్కడ ఇది ఫ్యామిలీ డాల్స్ అక్క.
అది కూడా బాగా అన్నీ ఈ ఆ కప్స్ కానీ ఇవన్నీ ఈ సెక్షన్ ఒకటి క్లోజ్ చేద్దామని, అంటే ఉన్న వరకే కానీ నేను మళ్ళీ రీస్టాక్ చేయట్లేదు.
ఓకే,
మెయిన్ ఆన్లైన్ ఇప్పుడు చూసారంటే ఇప్పుడు నా వీడియోస్లో కనపడిన ఆన్లైన్ అడుగుతారు. డ్యామేజెస్ మాకు స్టాక్ వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ డ్యామేజెస్ ఎంత జాగ్రత్తగా పంపించినా మనకి వర్కౌట్ అవ్వట్లేదు అనమాట అని చెప్పి ఇక్కడ brass కాదు.
ఇది చూడండి, చూస్తే నేను brass అనుకున్నా అక్క ఈజీగా ఇలా పట్టుకొని వెళ్ళిపోతుంటే ఏంటి బరువు లేదా అంటే, బరువు ఉంది కానీ మరి ఓవర్ వెయిట్ లేదు, హ్యాపీగా క్యారీ చేయొచ్చు. అయితే ఇందులో కొంచెం హెవీగా ఏమైనా పెడితే కాస్త ఇసుక ఫిల్ చేసి పెట్టేస్తే ఇంకా అలాగే ఉంటుందేమో కదా.
అసలు అవసరం లేదు మనం ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్ వెయిట్వే,
ఇక్కడ బేస్ ఉంది యాక్చువల్లీ కింద, ఈ బేస్ వల్ల గ్రిప్ ఉంటుంది.
ఇవన్నీ లైట్ వెయిట్ ఐటమే. ఎంత ఫుల్ ఫ్లవర్స్ పెట్టున్నాయి కదా, ఏమవ్వదు.
ఇప్పుడు నేను నా చేతిలో ఉన్న మెట్టలు ఇక్కడ ఉన్నాయి, పెద్ద సైజు చిన్న సైజు చాలా ఉన్నాయి. సో ఇదండి షాప్, మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చింది. షాపింగ్ చేసుకోవడానికి ఒక హాఫ్ డే టైం అయితే పడుతుంది. పూజ గదికి కావాలి అన్నా, హోమ్లో మనం ఏదైనా డెకరేషన్ చేసుకోవాలి అన్నా కూడా చాలా బాగుంది. మెయిన్ గిఫ్టింగ్ పర్పస్కి, గృహప్రవేశాలు ఉన్నా, పెళ్ళిళ్ళున్నా, మనకి శ్రీమంతాలు లేదా ఎంగేజ్మెంట్స్ ఉన్నా, బర్త్డేస్ ఉన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటాం కదా, ఇలా మంచి డెకరేటివ్ items ఇస్తే అలా పెట్టుకుంటారు.
ఇవ్వచ్చు. కాకపోతే ఏంటంటే ప్రాబ్లము, మన దగ్గర ఏమైనా కొన్ని items అయితే ఉంటాయి, మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఒక యాభై అలా ఉంటాయి. కానీ యాభై అంటే కొంచెం ఉంటాయి, కానీ ఇప్పుడు యాభై తోటి అవ్వదు కదా గిఫ్ట్ గిఫ్ట్స్ అంటే. చిన్న ఫంక్షన్ వరకు అయితే ఓకే, కానీ ఒక రెండు వందలు అలా కావాలంటే మాత్రం కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వాలి.
టైం ఇవ్వాలి. ఓకే
ఇస్తే చేపిస్తాము brass ఐటమ్ అయితే. ఇవైనా కూడా ఇవి సేమ్ ఐటమ్ చేయాలంటే ఫిఫ్టీన్ డేస్ సరిపోదు కూడా. ఇది బల్క్లో చేస్తారనమాట ఈ వేజెస్ ఇవన్నీ. ఇవి కూడా ఇస్తున్నారు కొంతమంది.
ఓకే
మొన్న ఇప్పుడు ఈ వేజ్ ఉంది కదా, ఇది ఆర్డర్ ఇచ్చారు వంద పీసులు చేస్తారు, కాకపోతే టైం ఇవ్వాలి ముందు.
టైం ఏదైనా కొంచెం టైం ఇస్తే మీకు కావాల్సింది వస్తుంది అనమాట. Fifteen to twenty days time ఇస్తే కనుక చాలా బాగుంటుంది. సో మీకు ఏది కావాలన్నా కూడా ఆర్డర్ చేయడానికి WhatsApp number and phone number screen మీద ఉంది. అక్క ఒకసారి అడ్రస్ చెప్పవా అక్క కరెక్ట్గా?
ఇది మనకు వనస్థలిపురం రైతు బజార్ అంటే అందరికీ తెలుసు.
ఇటు మనకేంటంటే ఇప్పుడు రోడ్డు జరుగు వర్క్ జరుగుతుంది కదా, ఇటు నుంచే రావాలి. వనస్థలిపురం సిగ్నల్ నుంచి లోపలికి వస్తే పోలీస్ స్టేషన్ అవన్నీ దాటినాక రైతు బజార్ రోడ్డు అండి. స్ట్రైట్గా వచ్చారు అంటే మాకు మనకి రైతు బజార్కి వెళ్ళక ముందు నాలుగు షాపులు ఇవతలే షాప్ ఉంది. లేదు అంటే అసలు సింపుల్గా సునీత హోమ్ డెకర్ అని మీరు గూగుల్లో లొకేషన్ సెర్చ్ చేసినా వస్తుంది.
డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేస్తాను. నేను అలాగే వచ్చాను. సో మళ్ళీ ఇటు సైడ్ వచ్చినప్పుడు ఇంకో వీడియోలో కలుద్దాం. టేక్ కేర్, బాయ్ అక్క.
బాయ్.
<laughs>